ఈరోజు మనం ఎంతో రుచికరమైన గుత్తి దొండకాయ కూర ఈజీగా ఎలా చేసుకోవాలో కావలసిన పదార్థాలు, విధానం చూసుకుందాం. మొదటిగా దొండకాయల్ని శుభ్రంగా కడుక్కొని రెండు చివర్లు కట్ చేసి మధ్యలో చీల్చుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. నేను అర కేజీ దొండకాయలు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న దొండకాయల్ని ఒక కుక్కర్లో కొంచెం వాటర్ వేసుకొని 3 విజిల్లు వచ్చినంత వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మీకు దొండకాయలు ఉడుకుతాయి, అదేవిధంగా టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా ఉడికిన దొండకాయల్ని ఒక బాణీలో తీసుకొని వేరే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఈ ఉడికిన దొండకాయల్ని గోల్డెన్ బ్రౌన్ అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా గోల్డెన్ బ్రౌన్గా అయినటువంటి దొండకాయల్ని ఫ్రై చేసి వేరేగా పక్కన తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు మసాలాకి 4 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కొద్దిగా ధనియాలు, అదేవిధంగా 2 పెద్ద సైజ్ టమాటాలని గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దొండకాయలు వేయించుకున్న ఆయిల్లో 2 ఉల్లిపాయలు వేసుకొని 2-3 పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇందులో మీరు ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అంటే పచ్చివాసన పోయినంత వరకు బాగా సాటే చేసుకోండి. ఇప్పుడు బాగా సాటే చేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు, ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి, అదేవిధంగా మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న టమాటా పేస్ట్, అదేవిధంగా ఈ దొండకాయ ముక్కల్ని కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మసాలాలన్నీ కూడా దొండకాయ ముక్కలకి బాగా పడతాయి. ఆ తర్వాత ఒక గ్లాస్ నీళ్లు ఇందులో వేసి 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన గుత్తి దొండకాయ కూర రెడీ. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. లైక్ అండ్ కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. అంతవరకు బాయ్.